ఈ జ్యేష్ఠ మాసంలో రవికుజుల యొక్క ఆరాధన ద్వారా విశేషమైన ఫలితాలు మనందరికీ సంప్రాప్తిస్తాయి. దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుండి ఉపశమనం పొందగలుగుతారు. రుణబాధలు ఎక్కువగా ఉండి ఎన్నో సంవత్సరాలుగా రుణాలు పెరగడమే తప్పించి ఆ రుణాలను తీర్చే మార్గం కానీ ఆదాయం కానీ మన చేతికి అందకుండా ఇబ్బందులు పడుతున్న వారు ఈ మాసంలో రవికుజుల యొక్క ఆరాధన చేయగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రధానంగా నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని ఆవు పాలతో రవిగ్రహానికి, కుజగ్రహానికి పంతులుగారితో మంత్రాలు చదివించుకుంటూ అభిషేకం జరిపించండి. ఆ తదుపరి దాన ధర్మాది కార్యక్రమాలు చేయగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. గోధుమ రవ్వతో ప్రసాదం తయారు చేసి శివాలయంలో స్వామివారికి నివేదించి ఆ తదుపరి 10 మందికి పంచండి. తద్వారా అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఎన్నో సంవత్సరాలుగా కోర్టు వ్యవహారాది తీర్పులు, దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు, రుణబాధలు అధికంగా ఉన్నప్పుడు రుణ విమోచక అంగారక స్తోత్రం ప్రతిరోజు చదవండి. అంగారక జప సహిత అంగారక పాష్పత హోమాన్ని జరిపించండి. ధనుస్సు రాశి వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన గృహోపకరణాలకు సంబంధించి, గృహ ప్రవేశానికి సంబంధించినటువంటి ఆలోచనలు ముడిపడతాయి. ఉన్న దాంట్లో మరింత సౌకర్యవంతంగా ఉండాలి, అన్ని రకాలైనటువంటి వసతులను ఏర్పరచుకోవాలి అన్న నేపథ్యంలో ఆలోచనలు ఏర్పడతాయి, ముడిపడతాయి. తండ్రి తరపు నుంచి రావాల్సినటువంటి ప్రయోజనాలు, ఆస్తి విషయ వ్యవహారాలు, ఆదాయ విషయ వ్యవహారాలు ముడిపడతాయి. అయిన వాళ్లతో కలిసి పంచుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. వాహన సంబంధమైన విషయాలలో జాగ్రత్త వహించండి. ఈ వాహనం కలిసి రాలేదు, కొన్నప్పటి నుంచి ఏవో ఒక సమస్యలు ఏర్పడుతున్నాయి, ఏదో ఒక రిపేర్లు రావడము లేదా అనారోగ్యం రావడము, ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బంది వస్తూనే ఉంది. ఈ వాహనం కలిసి రాలేదు, అచ్చుబాటు కాలేదని కొంతమంది అంటున్నారు. కాబట్టి ఈ వాహనాన్ని అమ్మివేద్దాము, మరి కొంతకాలం అయ్యాక చేతిలో డబ్బులు ఉన్నప్పుడు అప్పుడు కొత్త వాహనాన్ని కొనుగోలు చేద్దాము అన్న నేపథ్యంలో ఆలోచనలు మీ యొక్క ప్రవర్తన ఉంటుంది. దూర ప్రాంత ప్రదేశాల నుండి విశేషమైన శుభవార్తని వినగలుగుతారు. విదేశాలలో ఉన్న మీ వారికి మంచి ఉద్యోగం లభించిందన్న శుభవార్తని వినగలుగుతారు. మానసిక సంతోషాన్ని కలిగి ఉంటారు. భవిష్యత్తు కార్యాచరణ గురించి అయిన వాళ్లతో చర్చలు, సమావేశాలు ఎంతగానో ఉపకరిస్తాయి. ప్రయోజనాలను అందుకోగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు నత్తనడకన సాగుతుంటాయి. అయిన వాళ్లతో విభేదాలు ఏర్పడటం, మాట పట్టింపులు, ఒకరు అందుబాటులో ఉంటే మరొకరు అందుబాటులో లేక ఇబ్బందికర పరిణామాలు ఏర్పడవచ్చు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. షాపు రిపేర్లకు సంబంధించినటువంటి ఖర్చులు అధికంగా ఉంటాయి. రెనోవేషన్ చేయించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. దూర ప్రాంతాల నుండి మంచి శుభవార్తను వినగలుగుతారు. ముఖ్యమైన సమాచారాన్ని అందుకుంటారు. స్నేహితుల ద్వారా నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. స్నేహానికి మీరు ఇచ్చే విలువ, ఆ యొక్క ప్రాముఖ్యత మీ వాళ్ళకు కూడా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. స్నేహానికి ఇంత విలువ ఇవ్వాలా, ఈ రకంగా మనం ముందడుగు వేయాలా, మన స్నేహితులతో మనం ఎలా ఉంటున్నాము, వాళ్ళలో వాళ్ళు ఆలోచించుకునే విధంగా మీ యొక్క ప్రవర్తన ఉంటుంది. తల్లిదండ్రుల తరపు నుంచి రావాల్సినటువంటి అండదండలు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఆఖరి నిమిషం వరకు ఉత్కంఠభరితమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అంటే వాళ్ళు వస్తారో రారో తెలీదు, వాళ్ళు ఏదైతే మాట ఇచ్చారో అది నిలబెట్టుకుంటారో లేదో తెలీదు. చివరి నిమిషం వరకు మనం వాళ్ళని ఏమీ అడగలేము, వాళ్ళలో ఏ రకమైన ప్రతిస్పందన ఉండదు. ఈ యొక్క పరిస్థితుల్లో మాత్రం తొందరపడి మాట జారద్దు, జాగ్రత్త వహించండి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించండి. ఈ వారం ధనుస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, అష్టమూలిక గుగ్గిలంతో ధూపం వేయండి. సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. ప్రత్యేకించి వ్యక్తిగత జాతకంలో సర్పదోషాలు ఏర్పడినప్పుడు కుజగ్రహం షష్టమ స్థానం, సప్తమ స్థానం, అష్టమ వ్యయ స్థానాలలో ఉన్నవారు ఈ యొక్క పరిహారాన్ని ఎప్పుడూ చేసుకోవచ్చు. ఇందులో ఇబ్బంది ఏమీ లేదు.
ప్రత్యేకించి ఈ గ్రహ సంబంధమైనటువంటి సమస్యలు ఎక్కువగా ఉన్నవారు, ఆనుకూల్యత లేక అవస్థపడుతున్న వారు ప్రతిరోజు సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణాన్ని కలిపి స్నానం ఆచరించండి. తద్వారా విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. స్త్రీలు శక్తి డాలర్ని ధరించండి. పురుషులు మాత్రమే సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించాలి. ఈ విషయాన్ని గ్రహించండి.